దశాబ్దాల చరిత్ర కలిగిన భారత చలనచిత్ర రంగంలో సుదీర్ఘకాలం పాటు bollywood చిత్రాల బాటలో tollywood పాటు దక్షిణాది చిత్రాలు నడిచాయి. కానీ గత కొంతకాలంగా సీన్ రివర్స్ అయింది. tollywood బాటలో bollywood నడుస్తోంది. దక్షిణాది నుంచి వచ్చిన సుమారు ఇరవై ఐదు చిత్రాల్ని bollywood లో రీమేక్ చేస్తున్నారు. క్లాస్, మాస్ అనే భేదం లేకుండా అందరినీ ఆకట్టుకుంటోన్న సౌత్ ఇండియా మూవీస్ పట్ల bollywood ప్రేక్షకులతో పాటు హీరోలు ఆసక్తిగా ఉన్నారు. చిన్న హీరోల నుంచి స్టార్ హీరోల వరకు అందరూ సౌత్ మూవీస్, ముఖ్యంగా tollywood మూవీస్ రీమేక్ పై ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గతంలో జితేంద్ర, గోవింద tollywood రీమేక్స్ వల్లనే స్టార్డమ్ పొందారు. ప్రస్తుతం అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ ఈ బాట పట్టారు. తమిళ థ్రిల్లర్ రాక్షసన్ని సిండ్రిల్లా పేరుతో హిందీలో రీమేక్ చేస్తున్నాడు అక్షయ్ కుమార్. ఎన్టీఆర్ నటించిన ఊసరవెల్లిని కూడా రీమేక్ చేసే ఆలోచనలో ఉన్నాడు అక్షయ్. బచ్చన్ పాండే, జెర్సీ కూడా రీమేక్ చిత్రాలే. అల్లు అర్జున్ చిత్రాలకు bollywood లో మంచి డిమాండ్ ఉంది. అతని చిత్రాలన్నీ దాదాపు హిందీలో రీమేక్ అవుతున్నాయి. bollywood చిత్రాలు రొటీన్ కథలతో విసుగు పుట్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నూతన పోకడలు పోతున్న సౌత్ ఫిల్మ్స్, ముఖ్యంగా tollywood ఫిల్మ్స్ పట్ల bollywood మేకర్స్ ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు.